నమస్తే అండి, నా పేరు శివకోటి అప్పారావు ఫ్రమ్ విజయనగరం. నేను గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి జాగ్రఫీ ఫ్యాకల్టీగా ఉన్నాను. అకాడమిక్ లెవెల్లో ఉన్నాను, తర్వాత కాంపిటేటివ్ లెవెల్లో ఉన్నాను. అయితే ప్రస్తుతం జాగ్రఫీ అనేసరికి చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక బైహార్ట్ సిస్టంలో వెళ్తున్నారు, కంఠస్థ పద్ధతిలో వెళ్తున్నారు. జాగ్రఫీ యాక్చువల్గా it is a science subject. Science అంటే మనం నిరూపించగలుగుతాం అన్నమాట. అంటే సైన్స్ అనేసరికి ఏంటంటే నిరూపిస్తాం. అంటే ఇందులో ఏంటంటే నిరూపించే అంశాలు మనం క్లియర్గా నిరూపించుకొని చూద్దాం అన్నమాట. తర్వాత రెండోది కంఠస్థ పద్ధతి పెట్టకూడదు. మూడోది ఏంటంటే జాగ్రఫీ అనేది ఏంటంటే మ్యాక్సిమం విజువాలిటీ అనే, చదవడానికి కాదు అది చూడడానికి అనే అంశంతో మనం ఇప్పుడు వెళ్దాం. రైట్. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక ప్రశ్న వేస్తాను, ఆ ప్రశ్నకి సమాధానం మీరు ఎవరైనా చెప్పండి, మనసులో చెప్పుకోండి, బయట చెప్పాల్సిన పని లేదు. భారతదేశంలో అత్యధికంగా జనాభా ఉన్నటువంటి రాష్ట్రం ఏది అనేసరికి చాలామంది రకరకాల రాష్ట్రాలు గుర్తొస్తుంటాయి, మైండ్లోకి వస్తుంటాయి. భారతదేశంలో ఎక్కువగా జనాభా ఉన్నటువంటి రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్. ఎందుకు ఉత్తరప్రదేశ్ అని ఎప్పుడు మనం క్వశ్చన్ చేసుకోలేదు. ఎందుకు అక్కడే జనాభా ఉన్నారు అంటే మనిషికి ప్రాథమికంగా ఏం కావాలి? నీరు కావాలి. నీరు కావాలంటే వారు ఎక్కడ ఉండాలి? నీటి సౌలభ్యం లభించినటువంటి ప్రాంతాల్లోనే ఉండాలి. అంతేనా? అయితే నీరు ఒక ఉత్తరప్రదేశ్లోనే ఉందా, మిగతా రాష్ట్రాల్లో లేదా అంటే ఉన్నాయి. కానీ భారతదేశంలో పొడవైనది ఏంటి? గంగా నది. ఆ గంగా నది ఎక్కువ దూరం ప్రవహిస్తున్న రాష్ట్రం ఏది? ఇక్కడి నుంచి ఇలా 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 ప్రవహించుకుంటూ వచ్చి ఇలా వస్తుంది. అంటే గంగా నది ఎక్కువ దూరం ప్రవహిస్తున్న రాష్ట్రం ఏది అనేసరికి మీరు ఏం చెప్పాలి అనేసరికి యూపీ. యూపీలోనే ఎక్కువ దూరం ప్రవహిస్తుంది కాబట్టి అక్కడ జనాభా ఎక్కువ ఉన్నారా తక్కువ ఉన్నారా? చాలా ఎక్కువగా ఉంటారు. అవునా? జనాభా ఉంటే, జనాభా ఉన్నారు అంటే ఆ జనాభా ఎక్కడ ఉండాలి? అయితే నీటి సౌలభ్యం ఉన్న ప్రాంతంలో ఉండాలి, లేదా నీటి సౌలభ్యం లేనటువంటి మైదాన ప్రాంతం, ఇండస్ట్రియల్ బేస్డ్ ఏరియాలోనే ఉండాలి. ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ కూడా ఎక్కడ ఉంటాయి మ్యాక్సిమం అనేసరికి పరిశ్రమలు ఎక్కడైతే ఉన్నాయో, అదే I mean నదులు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతంలోనే ఇండస్ట్రీస్ ఎక్కువగా ఉంటాయి. ఇది ఉదాహరణకి నీరున్న ప్రాంతంలో జనాభా అనేసరికి కొంతమంది అదెలా సాధ్యం అనేసరికి షోడశ మహాజనపదాల పేరు విన్నారు కదా. మొట్టమొదట పదహారు జనపదాలు అంటే పదహారు రాజ్యాలు ఏర్పడ్డాయి. ఆ పదహారు రాజ్యాల యొక్క రాజధానులు ఎక్కడున్నాయంటే నదులు ఒడ్డునే ఉన్నాయి. ఉదాహరణకి ఇప్పుడు మథుర రాజధాని. మథుర దేని యొక్క రాజధాని అనేసరికి సూరసేన. ఏసేన? సూరసేన. సూరసేన రాజధాని ఏదంటే మథుర. మథుర ఎక్కడుంది అనేసరికి యమునా నది ఒడ్డున ఉంటుంది. ఇది నెంబర్ వన్. రెండోది ఏంటంటే దక్షిణ భారతదేశంలో ఏర్పడినటువంటి మరొక షోడశ మహాజనపదం ఉంటుంది. దాని పేరు ఏంటంటే అస్మక. దాని రాజధాని ఏది అంటే పూతన. ఆ పూతన్ని ఇప్పుడు ఏమని పిలుస్తున్నామంటే బోధన్ అని పిలుస్తున్నాం. అది ఏ నది ఒడ్డున ఉందంటే గోదావరి నది ఒడ్డున ఉంటుంది ఇది. అలాగే మేము ఎప్పుడో ఈ షోడశ మహాజనపదం అంటే మాకు ఐడియా లేదు మేషారు, ప్రస్తుతం ఉన్న నగరాల గురించి చెప్పండి అంటే ఉదాహరణకి అహ్మదాబాద్. అహ్మదాబాద్ అన్నది ఎక్కడుంది అనేసరికి గుజరాత్లో ఉంటుంది. ఆ గుజరాత్లోని అహ్మదాబాద్ అనేసరికి ఏ నది ప్రవహిస్తుంది మేషారు అంటే సబర్మతి. ఏమతది? సబర్మతి. అలాగే కోల్కతా వచ్చిందనుకోండి, కోల్కతా ఏ నది ఒడ్డున ఉంది? సింపుల్గా చెప్పాలంటే హుగ్లీ నది ఒడ్డున ఉంది. హుగ్లీ అంటే ఏది అంటే అది ఒక పాయ, గంగా నది యొక్క ప్రధాన పాయ ఏది అంటే హుగ్లీ. హుగ్లీ అనే గ్రామం నుంచి వెళ్తుంది కాబట్టి దాన్ని హుగ్లీ నది అని పిలుస్తారు. అలాగే కటక్ ఉంది. సుభాష్ చంద్రబోస్ గారు పుట్టారు కదా కటక్లో, రైట్. ఆ కటక్ మధ్యలో నుంచి వెళ్తున్న నది ఏది అంటే మహానది. అలాగే బెంగళూరు ఉంది, వృషభావతి. రాజమండ్రి ఉంది, గోదావరి. అమరావతి ఉంది, కృష్ణ. నెల్లూరు ఉంది, పెన్నా. ఇలా చెప్పుకుంటూ వెళ్ళామనుకోండి, ఇండియాలో majority of the majority of the cities situated besides the any river banks, ఏ నది ఒడ్డునైనా ఉంటున్నాయి. అంతెందుకు, మన రాజధాని ఏది అంటే ఢిల్లీ. ఈ ఢిల్లీ ఏ నది ఒడ్డున ఉంది అనేసి అడిగారు అనుకోండి ఎవరైనా, యమునా నది ఒడ్డున ఉందని చెప్పచ్చు. ఇది మీకు అంటే నదులు ఉన్నాయి కాబట్టి ఆ ప్రాంతంలో ఏమున్నాయి, నగరాలు వెలిసాయి. నగరాలు వెలిసాయి కాబట్టి ఎవరున్నారు, జనాభా ఉన్నది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అందుకే భారతదేశంలో ఎక్కువగా జనాభా ఉన్న రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ అనేసరికి ఏం గుర్తు రావాలి మేషారు అంటే మీకు మెజార్టీ గంగా నది ఎక్కువ దూరం ప్రవహించే రాష్ట్రం కూడా ఏది అంటే ఉత్తరప్రదేశ్. అందుకే జనాభా ఎక్కువగా ఉన్నారు. మరి మేషారు అలాగైతే బీహార్లో కూడా ప్రవహిస్తుంది కదా అంటే ఎస్, బీహార్లో కూడా ప్రవహిస్తుంది. బీహార్లోని జనాభా ఎక్కువ తక్కువనో చూద్దాం. రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యధిక జనసాంద్రత కలిగినటువంటి రాష్ట్రం ఏది? బీహార్. బీహార్ రాజధాని ఏది? పాట్నా. దాన్ని పూర్వకాలంలో ఏమని పిలిచేవారు? పాటలీపుత్రం. అనేసరికి ఈ పాట్నా ఎక్కడుంది? అది గంగానది ఒడ్డున ఉంది. కాబట్టి జనసాంద్రత ఎక్కువ ఉన్నారా తక్కువ ఉన్నారా? ఎక్కువ ఉన్నారు. Two thousand one two thousand eleven according to census. తర్వాత మరి బెంగాల్ నుంచి కూడా వెళ్తుంది కదా అంటే బెంగాల్ నుంచి కూడా వెళ్తుంది, ఒప్పుకుంటాను. కానీ రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు ప్రకారం రెండవ అత్యధిక జనసాంద్రత కలిగినటువంటి రాష్ట్రం ఏది? పశ్చిమ బెంగాల్. మీకు అర్థమవుతుంది కదా. అంటే జనాభా ఎక్కువ ఉన్నారా తక్కువ ఉన్నారా గంగానది ప్రవాహ ప్రాంతంలో? ఎక్కువగానే ఉన్నారు. What about measure Jharkhand నుంచి వెళ్తుంది కదా అనేసరికి జార్ఖండ్ నుంచి కూడా వెళ్తుంది, కానీ బార్డర్గా మాత్రం వెళ్తుంది. జార్ఖండ్ అంటే అర్థం ఏంటంటే జార్, జార్ అంటే కొండలు అడవులు అని అర్థం, ఖాండ్ అంటే ముక్క ప్రాంతం అని అర్థం అనమాట. కొండలు ఉన్న ప్రాంతంలో అడవులు ఉన్న ప్రాంతంలో జనాభా ఎక్కువ ఉంటారు కాబట్టి మీకు జార్ఖండ్లో జనాభా అన్నది తక్కువగా ఉంటుంది. పుట్టిన ప్రాంతం అయితే ఉత్తరాఖండ్ కదా అనేసరికి ఉత్తరాఖండ్ అనేది పర్వత ప్రాంతం, అది మైదాన ప్రాంతం కాదు. పర్వత ప్రాంతాల్లో జనాభా ఉండరు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఉదాహరణకి మనం ఒక పిక్నిక్కి వెళ్దాం.
ఒకటి విశాఖపట్నం, రెండు Lambasingi. Majority of the people ఏం కోరుతారు? లంబసింగి వెళ్దామంటారా లేదా విశాఖపట్నం వెళ్దామంటారా అంటే మనం లంబసింగే వెళ్దామంటారు. వెళ్ళిన తర్వాత బాగా అవన్నీ చూసిన తర్వాత రెండు మూడు రోజులతో పోయిన తర్వాత ఏం చేస్తామంటే మళ్ళీ మనం వచ్చేస్తాం, మన ఊరు ఎవరు ఊరు వచ్చేస్తాం. వచ్చిన తర్వాత ఏం చేస్తామంటే మళ్ళీ నెక్స్ట్ మీకు ఏమైనా జాబులు పడ్డాయి అనుకోండి, మీరు ఆప్షన్స్ పెడతారు. మీకు పోస్టింగ్ ఎక్కడ కావాలనేసరికి జాబులు పడ్డం కాదు, జాబులు వస్తాయి అనుకోండి, ఓకేనా, రైట్. మీరు ఏం చేస్తారంటే ఆప్షన్ పెడతారు. ఆప్షన్ ఏ వైజాగ్ ఉంది, ఆప్షన్ బి లంబసింగి ఉంది. అప్పుడు మీరు దేంట్లో పెడతారు? ఆప్షన్ ఏ వైజాగ్లో పెడతారా, ఆప్షన్ బి లంబసింగిలో పెడతారా? వైజాగ్లోనే పెడతారు. ఎందుకంటే లంబసింగి తిరగడానికే బాగుంటుంది, పర్వత ప్రాంతం, ఉండడానికి బాగోదు. వైజాగ్ మాత్రం ఉండడానికి బాగుంటుంది. ఇదేంటి అనేసరికి వైజాగ్ అనేది మైదాన ప్రాంతం. అందుకే భారతదేశంలో ఎక్కువ జనాభా ఎక్కడుందంటే మైదాన ప్రాంతంలో ఉంది. తర్వాత ఎక్కువ జనాభా ఎక్కడుందంటే పీఠభూమి ప్రాంతంలో ఉంది. ఆ తర్వాత కొద్ది జనాభా ఎక్కడుందంటే పర్వత ప్రాంతంలో ఉంది. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది మీకు అండర్స్టాండింగ్ మెథడ్. తర్వాత అంతేనా అనేసరికి నీరు ఉంది కాబట్టి అక్కడ జనాలు ఉన్నారు కాబట్టి ఎక్కువగా ఏం చేస్తారంటే వ్యవసాయం చేస్తారు. ఆ వ్యవసాయంలో ముఖ్యంగా ఆహార ధాన్యాలు ఏంటి? వరి, గోధుమ భారతదేశంలో ఎక్కువగా వాడుతున్నవి. ఆ వరి గోధుమ రెండింటిని ఎక్కువగా పండించే రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్. ఇది లాస్ట్ టైం ఒకసారి బిట్టిచ్చాడు. ఇది ఆహార ధాన్యాలు ఎక్కువగా పండిస్తున్న రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్. మొదటి ఆహార ధాన్యం ఏది భారతదేశంలో? వరి. రెండోది ఏది అంటే గోధుమ. మేషర్ అంతేనా, వ్యవసాయం చేస్తున్నారు కదా? ఎస్, వ్యవసాయం చేస్తున్నప్పుడు అందులో పని వాళ్ళు ఉండాలి కదా. అవును, పని వాళ్ళు ఎవరు? రిచెస్ట్ పర్సన్స్ ఉండాలా అంటే డబ్బున్న వాళ్ళు ఉండాలా, పేదవాళ్ళు ఉండాలా? పేదవాళ్ళే ఉండాలి. పేదవాళ్ళు ఎక్కువ ఎవరున్నారు? ఓసీలా, ఎస్సీలా? ఎస్సీలా ఉంటారు. అందుకే ఎస్సీ జనాభా ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్. కారణం ఏదంటే వ్యవసాయం జరుగుతుంది. ఎందుకు వ్యవసాయం జరుగుతుందంటే గంగానది పరివాహ ప్రాంతం ఎక్కువగా ఉంది. తర్వాత మూడోది మేషర్ అనేసరికి గొట్టబావుల ద్వారా ఎక్కువగా వ్యవసాయం చేస్తున్న రాష్ట్రం ఏదంటే ఉత్తరప్రదేశ్. గొట్టబావి అంటే ఏంటి? బోర్వెల్ అంటాం. ఏ వెల్ అది? బోర్వెల్. మీరు చూసే ఉంటారు, ఇళ్లలో బోర్లు వేసుకుంటాం కదా, ఆటోమేటిక్గా వాటర్ వస్తుంది కదా, అదే పొలంలో వేస్తారు, కొద్ది పెద్ద పెద్ద ఇంచీలతో వేస్తారు. అంటే ఇక్కడే ఎందుకు వేస్తారు అనేసరికి నదీ ప్రవాహ ప్రాంతం ఎక్కువ ఉంది కాబట్టి మీకు వాటర్ డెన్సిటీ భూములు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇమ్మీడియట్గా ఇలా కొట్టంగానే వాటర్ వస్తుంది. మీరు ఎప్పుడైనా యూపీ వెళ్ళి క్రికెట్ ఆడాలని మూడు వికెట్లు పాతారు అనుకోండి, భూమిలో నుంచి ఏమొస్తుంది? నీరు వస్తుందా? ఇది ఎక్కువైపోయింది కదా, నేను సరదాగా అన్నాను, వెంటనే వచ్చేది. ఒక పది పదిహేను ఇరవై ముప్పై అడుగుల్లో కూడా నీరు వచ్చే ప్రాంతాలు యూపీలో ఉన్నాయి కాబట్టి అమెరికా నుంచి కొంతమంది వచ్చి సుమారుగా ఒకేసారి నాలుగు వేల ఐదు వందల బోర్లను కొట్టారు. ఆ బోర్లు కొట్టిన తర్వాత ఎక్కువగా ఏం చేశారు అంటే ఈ బోర్ల ద్వారా వ్యవసాయం అన్నది యూపీలోనే చేస్తున్నారు. అంతేకాదు కాలువల ద్వారా కూడా ఎక్కువ వ్యవసాయం చేస్తున్న రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్. ఇవన్నీ ఏంటంటే కారణాలు. ఎస్సీ జనాభా ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది అంటే ఇప్పుడు ఉత్తరప్రదేశ్. కారణం ఏదంటే వ్యవసాయం. వ్యవసాయం జరగడానికి కారణం ఏది అంటే గంగా నది. మాయావతి పేరు విన్నారు కదా, ఆవిడ యూపీ సీఎం.
భారతదేశంలో మొట్టమొదట దళిత మహిళ ఎవరు అంటే మాయావతి. ఆవిడ సీఎం అవడానికి ప్రధాన కారణం ఏంటంటే సపోర్టర్స్ ఎవరున్నారు? దళితులు ఉన్నారు. దళితులు ఎందుకు ఉన్నారు? అక్కడ వ్యవసాయం జరుగుతుంది. వ్యవసాయం ఎందుకు జరుగుతుంది? గంగా నది ఉంది. ఇండైరెక్ట్గా చెప్పాలంటే మాయావతి సీఎం అవడానికి ప్రధాన కారణమైన నది ఏంటి? గంగా నది అని చెప్పచ్చు. ఈ బిట్ అడగడు, మామూలు అవగాహన పద్ధతి కోసం చెప్పాను. మేషర్ అంతేనా ఇంకేమీ లేదనేసరికి యూపీలో ఎక్కువ ఏం పండిస్తారు అనేసరికి కమర్షియల్ క్రాప్ చెరుకు ఎక్కువ పండిస్తారు. చెరుకుని ఏమని పిలుస్తాం? షుగర్ కేన్ అని పిలుస్తాం. అర్థమైంది కదా? అంటే నదీ ప్రవాహ ప్రాంతంలో ఏ కర్ర పండిస్తారు ఎక్కువగా? చెరుకు పండిస్తారు. ఉదాహరణకి మళ్ళీ మీరు వెంటనే ఒప్పుకోకండి, చెరుకు పండిస్తారు చెరుకు పండిస్తారు అని చెప్పేసి చదువుకొని వెళ్ళిపోకండి. ఇప్పుడు ఉదాహరణకి ఉత్తరాంధ్ర తీసుకోండి, శ్రీకాకుళం తీసుకోండి, పాలకొండ తీసుకోండి. పాలకొండ పరిసర ప్రాంతాల్లో ప్రవేశిస్తున్నది ఏదంటే నాగావళి. ఆ నాగావళి పరిసర ప్రాంతాల్లోని ఎక్కువగా ఏం పంట పండిస్తారు అంటే చెరుకు కర్ర ఎక్కువగా పండిస్తారు. కాబట్టి పక్కన ఒక ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీ పేరే సంకిలి. సంకిలి అని ఎందుకు పిలుస్తారంటే సంకిలి ఫ్యాక్టరీ అని, సంకిలి అనే గ్రామంలో ఉంది కాబట్టి అది సంకిలి. మేషర్ శ్రీకాకుళం లోటైనా అంటే పక్కన ఆమదాలవలసలో షుగర్ ఫ్యాక్టరీ ఉండేది, ప్రస్తుతానికి అది మూసేశారేమో అనుకుంటాను. ఆ పక్క నుంచి వెళ్తున్న నది కూడా ఏది మేషారు అంటే ఇంచుమించుగా నాగావళి, అక్కడ ఇంకో షుగర్ ఫ్యాక్టరీ ఉంది. అలాగే బొబ్బిలి పేరు వినే ఉంటారు, విజయనగరం జిల్లాలో ఉంది అది. ఆ బొబ్బిలి అనేసరికి గుర్తు రావాలి ఏదంటే వేగావతి రివర్. ఆ వేగావతి అనేసరికి ఏం రావాలంటే చెరుకు గుర్తు రావాలి. అందుకే బొ బొబ్బిలిలోని ఎక్కువగా ఏం పండించేవారు అని అంటే షుగర్ కేన్ ఎక్కువగా పండించేవారు. తర్వాత మళ్ళీ అలా వచ్చారనుకోండి ముందుకి, ఈ కోరుకొండ సైనిక్ స్కూల్ పేరు విన్నారు కదా, దాటంగానే మీకు ఒక ఊరు వస్తుంది, దాని పేరే భీమసింగి అంటాం. భీమసింగిలోని విజయరామ గజపతిరాజు కోఆపరేటివ్ సొసైటీస్ అని చెప్పేసి పెద్ద షుగర్ ఫ్యాక్టరీ ఉంటుంది. పక్కన విపరీతంగా ఏం పండుతుందంటే చెరుకు పండుతుంది. అంటే ఆ పక్కన ఏం ప్రవహించాలి? నది ప్రవహించాలి. ఆ నది పేరు ఏంటో తెలుసా మీకు? గోస్తని. గోవు స్తనం నుంచి జన్మించిన నది కాబట్టి దాన్ని గోస్తని అని పిలుస్తారంట. ఈ గోస్తని నది వల్లే ఏం ఏర్పడింది అనేసరికి బుర్రా కేవ్స్ ఏర్పడ్డాయి. పేరు విన్నారు కదా, బొర్రా కేవ్స్. మీకు అది ఈవీఎస్లో ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ స్టడీస్లో ఉంటుంది. అలా ముందుకెళ్ళారు అనుకోండి, ఇప్పుడు అనకాపల్లి జిల్లా తాండవ, తాండవ పక్కన ఏముంది అంటే గోవాడ. గోవాడలో ఏముందంటే షుగర్ ఫ్యాక్టరీ. కారణం ఏంటంటే ఇక్కడ ఏ కర్ర పండుతుంది? చెరుకు కర్ర, కటిక కర్ర, చెరుకే పండుతుంది. అలా వెళ్ళారనుకోండి అనకాపల్లి శారదా నది వస్తుంది. ఆ శారదా నది ప్రవాహ ప్రాంతం అనకాపల్లి అంటే అనకాపల్లి దగ్గర ఉండదు, కొంచెం దూరం వెళ్ళంగానే వస్తుంది శారదా నది. ఆ ప్రాంతంలో ఏ కర్ర పండుతుంది? చెరుకు కర్ర. కాబట్టి ఏపీలో మొట్టమొదటి షుగర్ ఫ్యాక్టరీ ఎక్కడ ఏర్పాటు చేశారంటే ఏటికొప్పాక. ఏ కొప్పాక? ఏటికొప్పాక. అలాగే పిఠాపురం, సామర్లకోట, తణుకు, గోదావరి నది ప్రవాహ ప్రాంతం. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, చెరుకు ఉందంటే పక్కన నది ఉంటుంది. ఆ నది చెరుకు ఉందంటే పక్కనే ఫ్యాక్టరీ ఉంటుంది. ఏ ఫ్యాక్టరీ ఉంటుంది అంటే షుగర్ ఫ్యాక్టరీ ఉంటుంది. పక్కనే ఎందుకు షుగర్ ఫ్యాక్టరీ పెడతాడు అంటే చెరుకును నరికిన ఇరవై నాలుగు గంటల లోపు ఎక్కడ తీసుకెళ్ళాలంటే చెరుకు ఫ్యాక్టరీ తీసుకెళ్ళాలి.
పంచదార పరిశ్రమకి. లేకపోతే ఏమవుతుంది అనేసరికి తన యొక్క భారాన్ని కోల్పోతుంది. భారాన్ని కోల్పోవడాన్ని ఏమని పిలుస్తామంటే ఇంగ్లీష్లో వెయిట్ లాస్ అంటాం. ఏ లాస్ అది? Weight loss. అందువలనే చెరుకుకి ఏముంది అంటే భార నష్టం ఉంది. అందువలన చెరుకుని ఏమని పిలుస్తాము అంటే భార నష్టం ఉన్న పంట ఏది అంటే చెరుకు అని పిలుస్తాం. మీకు అర్థమవుతుంది కదా. చెరుకు నరికిన ఇరవై నాలుగు గంటల లోపు అంటే ఫ్యాక్టరీలు దగ్గరగా ఉండాలా, దూరంగా పెట్టాలా? దగ్గరగా పెట్టాలి. అందుకే చిన్న చిన్న గ్రామాల్లోని ఎక్కడో రిమోట్ ఏరియాలోనే షుగర్ ఫ్యాక్టరీస్ ఎక్కువగా ఉంటాయి. ఇది అసలు విషయం. అంటే చెరుకు ఎక్కడైతే పండుతుందో ఆ ప్రాంతంలో షుగర్ ఫ్యాక్టరీ ఉంటుంది. నది ఎక్కడైతే ప్రవహిస్తుందో ఆ ప్రాంతంలో ఎక్కువగా చెరుకు పండుతుంది. ఇది మీకు కాన్సెప్ట్ అన్నమాట. అంతేనా, ఇంకేమీ లేదా అనేసరికి మీరు అలా వచ్చారనుకోండి, ఈ జోన్ అంతా కూడా కంప్లీట్గా ఏ కర్ర పండిస్తారు అంటే చెరుకే పండిస్తారు. అయితే భారతదేశంలో ఎక్కువగా చెరుకును పండించినటువంటి రాష్ట్రం ఏదంటే ఉత్తరప్రదేశ్. రెండో రాష్ట్రం ఏదని అడిగారు అనుకోండి, మహారాష్ట్ర అని చెప్పాలి. ఏ రాష్ట్రం అది? మహారాష్ట్ర. అది గుర్తుపెట్టుకోవాలి. చాలాసార్లు ఈ బిట్ అడిగాడు. మహారాష్ట్రలో ఏ నది ఉంది అనేసరికి కోయానా, కేఓ వైఏఎన్ఏ, ఏమైంది అది? కోయనా. అది కృష్ణానది యొక్క ఉపనది. పంతొమ్మిది వందల డెబ్బైలోని కోయనా ప్రాజెక్టు నిర్మాణం తర్వాత ఎక్కువగా ఏ కర్రను పండించడం ప్రారంభించారు అంటే చెరుకును పండించడం ప్రారంభించారు. అంటే మొదటి ఏ రాష్ట్రం? ఉత్తరప్రదేశ్. రెండోది ఏ రాష్ట్రం? మహారాష్ట్ర. ఉత్తరప్రదేశ్లో మొదటక్షరం ఓ, మహారాష్ట్రలో మొదటక్షరం మా, ఆ రెండు కలపండి ఏమైంది? ఉమా. మూడోది ఏ రాష్ట్రం? కర్ణాటక. కర్ణాటక అనేసరికి ఏం గుర్తు రావాలి? కా. అంటే ఈ మూడింటిని చదవండి, ఉ మా ఖ. ఏ అక్క అయింది అది? ఉమక్క అవుతుందన్నమాట. తర్వాత నాలుగోది ఏది అంటే, అంటే ఇంచుమించు కర్ణాటక తమిళనాడు ఒకేలా పండిస్తాయి. అంటే మీకు అర్థం కావాలని చెప్తున్నాను. లాస్ట్ వన్, ఫోర్త్ వన్ ఏది అంటే తమిళనాడు. తమిళనాడులోని మొదటి అక్షరం ఏంటంటే తా. మొత్తం తీసుకున్నారనుకోండి మొదటి అక్షరాలు ఉత్తరప్రదేశ్లో ఊ ఉంది, మహారాష్ట్రలో మా ఉంది, కాబట్టి ఉమా. కర్ణాటకలో కా ఉంది, తమిళనాడులో తా ఉంది. ఏమైంది అది? కథ. ఉమా కథ చెప్పవే అంటాం కదా, సరదాగా అలా గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా బైహార్ట్ చేయకండి, అవగాహన పద్ధతిలోనే చదవండి. ఇది ఫస్ట్ స్టెప్. ఇంకేమైనా ఉందా అనేసరికి లిటరసీ రేట్ ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం. లిటరసీ రేట్ అనేసి ఏంటి? అక్షరాస్యత. అక్షరాస్యత ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏది అనేసరికి జనరల్గా మనకి కేరళ గుర్తొస్తుంది. కేరళలోనే ఎందుకు ఎక్కువగా లిటరసీ రేట్ ఉందనేసరికి ఇప్పుడు జనరల్గా మతాల గురించి మాట్లాడుతున్నాను, మరి ఏం అనుకోవద్దు. హిందూయిజం ఉంది, ముస్లిం ఉంది, క్రైస్తవ మతం ఉంది. ఈ మూడు మతాల్లో ఎక్కువగా ఇండియాలో ఉన్నది హిందూ మతం, రెండోది ఇస్లాం, మూడోది ఏంటంటే క్రిస్టియానిటీ ఉంది. అయితే హిందూకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఎక్కడికి వెళ్తారంటే సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్తారు. ఆయన ఏవో రెమెడీస్ చెప్తారు. మీకు అర్థమైందమ్మా? దీపం పెట్టండి అని, లేకపోతే హారతి ఇవ్వండి అని, లేదానికి మొక్కకు నీళ్ళు పోయండి అని, వాళ్ళ విధానంలో వాళ్ళు కరెక్ట్. అలాగే ఎవరైనా సరే ఇస్లాం వాళ్ళకి ఎవరికైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు అంటే దర్గాకి ఎక్కడికో వెళ్తారు. వాళ్ళు తాయెత్తు కడతారు. తర్వాత నెమలి వెంట్రుకలతోని, ఎంట్రుకలు అనకూడదు వాటిని, నెమలేకలతోని బ్లెస్సింగ్స్ ఇస్తారు. దుష్టశక్తులన్నీ వెళ్ళిపోయేటట్టు వాళ్ళు ప్రార్థన చేస్తారు. ఇది అయిపోయింది. అంతేగాని హిందూయిజంలోని భగవద్గీత ఎవరు చదవమని, మీ సమస్యలకి ఇది మూల కారణం, ఆ మూల కారణాలన్నింటినీ నాశనం చేసే శక్తి భగవద్గీతకు ఉందని ఎవరు. అలాగే ఇస్లాంలో కూడా ఖురాన్ ఎవరు. అలాగే చర్చికి వెళ్ళారు అనుకోండి, ఎవరికైనా సమస్యలు ఉన్నాయనుకోండి, చర్చికి వెళ్ళిన తర్వాత ఫాదర్ are ఫాస్టర్ని ఎవరినైనా కలిశారనుకోండి, కలిసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ప్రేయర్ చేసిన తర్వాత మీ దగ్గర బైబిల్ ఉందని అడుగుతారు. బైబిల్ లేదంటారు. బైబిల్ లేదంటే అప్పుడు ఏమి ఇస్తారు వాళ్ళు? బైబిల్ ఇస్తారు. ఎందుకు ఇస్తారు? తల కింద పెట్టి పడుకోవడానిక, చదవడానిక? చదవడానికి. చదవాలి అంటే ఏం రావాలి? చదువు రావాలి. చదువు రావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? స్కూల్కి వెళ్ళాలి. అందుకే majority of the Christian countries ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ఫోకస్ దేని మీద పెడతారు అంటే మీకు లిటరసీ మీద పెడతారు. ఉదాహరణకి క్రిస్టియన్ కంట్రీస్ తీసుకోండి, England, Ireland, Scotland, Wales, Germany, Norway, Sweden, Finland, U S A, Canada, Mexico, Brazil, Argentina, ఈ దేశాలన్నీ క్రిస్టియన్ కంట్రీసే. వాళ్ళు ఏం చేస్తారంటే లిటరసీ రేట్ మీద పడతారు. అందుకే వాళ్ళ literacy rate ninety nine point nine nine percents ఉంటాయి, maximum above the ninety five percent. అయితే మేషర్ కేరళలో ఎక్కువ క్రిస్టియన్స్ ఉన్నారా అంటే చాలామంది ఏమనుకుంటారంటే కేరళ అంతా క్రిస్టియన్స్ అనుకుంటారు. అది తప్పది. ఫస్ట్ ప్లేస్లో హిందూస్ ఉన్నారు, సెకండ్ ప్లేస్లో ముస్లిమ్స్ ఉన్నారు, థర్డ్ ప్లేస్లో ఎవరున్నారు అంటే క్రిస్టియన్స్ ఉన్నారు. మరి ఎందుకు అక్కడ ఎక్కువగా లిటరసీ రేట్ పెరిగిందంటే క్రిస్టియన్ మిషనరీస్ ఎక్కువ వర్క్ చేస్తుంది ఎక్కడ అంటే కేరళ. అందుకే కేరళ అనేసరికి మనకు గుర్తు రావాలి హైయెస్ట్ లిటరసీ రేట్, దీనికి కూడా కారణం. అయితే what about second highest literacy rate ఉన్నటువంటి స్టేట్, రెండవ అత్యధికంగా అక్షరాస్యత ఉన్నటువంటి రాష్ట్రం ఏది అంటే అక్షరాస్యత, ఇది మిజోరాం. ఏ రామది? మిజోరాం. ఈ మిజోరాం అనేసరికి మీరేమనుకుంటారంటే అక్కడ క్రిస్టియన్స్ ఉంటారా, అది కొండ ప్రాంతం కదా, ఈశాన్య రాష్ట్రాలకు రాష్ట్రం కదా అంటే exactly right, ninety five percent అక్కడ క్రిస్టియన్సే ఉంటారు. అందుకే వాళ్ళు ఎక్కువగా క్రిస్టియానిటీ ఫాలో అవుతారు, క్రిస్టియన్ అదే జీసస్నే ఫాలో అవుతారు. వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం ప్రతి సండే చర్చికి వెళ్తారు, మ్యాక్సిమం స్కూల్స్కి వెళ్తారు. అందుకే మీకు ఎక్కువగా ఏమైంది అనేసరికి సెన్సస్ ఇంకా జరగలేదు, two thousand eleven two thousand twenty one ప్రకారం తీసుకున్నారనుకోండి, లిటరసీ రేట్ నాకు తెలిసి కేరళని దాటిపోయి ఉంటుంది మిజోరం. అది వాళ్ళు ఎక్కువగా క్రిస్టియన్స్ ఉండబట్టి ఏం చేశారు అనేసరికి లిటరసీ రేట్ ఒకేసారి హైక్ అయిపోయింది, పెరిగిపోయింది. అందుకే ఫస్ట్ ప్లేస్లో ప్రస్తుతానికి ఎక్కడుంది అంటే కేరళ, సెకండ్ ప్లేస్లో ఏది ఉంది మేషర్ అంటే మిజోరాం. అది మీరు గుర్తుపెట్టుకోండి. సెన్సస్ అయితే వద్దు, లేకపోతే లేదు, అది పక్కన పెట్టండి. అది అంటే కారణం ఉందా లేదా అన్నది కావాలి, అది మీకు చెప్పేది. ఓకేనా? రైట్. తర్వాత నెక్స్ట్ వరిని ఎక్కువగా పండిస్తున్న రాష్ట్రం. వరిని ఎక్కువగా పండిస్తున్న రాష్ట్రం ఏది అనేసరికి పశ్చిమ బెంగాల్. ఏ బెంగాల్? పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్లోనే వరిని ఎందుకు పండిస్తారు అని మళ్ళీ ఒక ప్రశ్న. పశ్చిమ బెంగాల్లో ఎందుకు పండిస్తారు వరిని అనేసరికి నది ఉంది కదండి. ఏ నది ఉంది? గంగా నది. మరి ఇదంతా ఏంటిది? గంగా నది పరివాహ ప్రాంతమే కదా. యూపీలో పండించాలి కదా, బీహార్లో పండించాలి కదా, జార్ఖండ్లో పండించాలి కదా, బెంగాల్లో పండించాలి కదా అనేసరికి మీకు డౌట్ రావాలి. వరిని గోధుమని ఎక్కువగా పండిస్తున్నది ఉత్తరప్రదేశ్ అని చెప్పారు, మళ్ళీ మీరు బెంగాల్లో వరిని ఎక్కువ పండిస్తున్నారు అంటే రెండు ఆహార ధాన్యాల్ని కలిపి ఎక్కువగా పండిస్తున్న రాష్ట్రం ఏదంటే ఉత్తరప్రదేశ్. మళ్ళీ ఆహార ధాన్యాలు వేరు చేశారు అనుకోండి, వేరు చేసిన తర్వాత వరిని ఎక్కువగా పండిస్తున్న రాష్ట్రం ఏది అంటే వెస్ట్ బెంగాల్. గోధుమను ఎక్కువగా పండిస్తున్న రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్. అవి మీరు క్లారిటీ తెచ్చుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే వెస్ట్ బెంగాల్లోనే ఎందుకు ఎక్కువగా వరిని పండిస్తున్నారు అనేసరికి జస్ట్ ఓకే thank you. ఇక్కడ విషయం ఏంటంటే ఇది నది, గంగా నది. చివరి దశలో ఏమవుతుంది అంటే పాయలుగా చీలిపోతుంది. చివరి దశలో ఏ నదైనా చివరికి వచ్చేసరికి ఏంటంటే పాయలు అంటాం తెలుగులో, లేదా శాఖలు అంటాం, లేదా ఇంగ్లీష్లో బ్రాంచెస్, డిస్ట్రిబ్యూటరీ అని పిలుస్తాం. అలా చీలిపోతుంది. ఈ చివర ఏర్పడిన వాటిని ఏమని పిలుస్తామంటే ఇవి ఏ ఆకారంలో ఉన్నాయంటే ట్రయాంగిల్. ట్రయాంగిల్ని తెలుగులో ఏమని పిలుస్తామంటే త్రిభుజాకారం అంటాం. ఏ ఆకారం అది? త్రిభుజాకారం. అలాగే గ్రీక్ అక్షరంలా పోలి ఉంది ఒకటి. అంటే గ్రీక్ అక్షరం ఏది మేషారు అనేసరికి alpha, beta, gamma, delta. Delta ఏ షేపులో ఉంటుంది అనేసరికి త్రిభుజాకారంలో ఉంటుంది. ఇది కూడా త్రిభుజాకారంలో ఉంది కాబట్టి దీనికి ఏం పేరు పెట్టారు అంటే డెల్టా అని పేరు పెట్టారు. అది అంటే గంగానది డెల్టా ఎక్కువగా విస్తరించిన రాష్ట్రం ఏది అంటే ఈ బెంగాల్. ఏంటది? వెస్ట్ బెంగాల్లో ఎక్కువగా డెల్టా ఉంది. డెల్టా అన్నది ఏది మేషారు? సాయిల్సా అంటే no, delta is not a soil, delta is a shape of the land. ఆ డెల్టాలో మెజార్టీ ఏ సాయిల్ ఉంటుందంటే ఒండ్రు నేలలు ఉంటాయి. ఒండ్రు అని పిలుస్తాం. ఒండ్రు దాన్నే తెలుగులో ఇంకో పేరుతో కూడా పిలవచ్చు, వండలి నేలలు అని పిలుస్తాం. దాన్నే ఇంగ్లీష్లో alluvial, A L L U V I A L, alluvial soils అని పిలుస్తాం. ఈ సాయిల్స్ అనేవి చాలా ఫెర్టైల్ సాయిల్స్, అంటే చాలా సారవంతమైన నేలలు, నీటిని ఎక్కువగా నిల్వ చేసుకుంటాయి. కాబట్టి మీకు వరికి బాగా సూటబుల్ అయినటువంటి సాయిల్స్ ఏవి అంటే ఒండ్రు నేలలు అని చెప్పాలి. అంటే ఒండ్రు నేలలు అంటే మేషారు ఇదేంటిది? ఒడిశాలో కూడా ఉన్నాయి కదా, మహానది, వంశధార, నాగావళి, తర్వాత ఇదేంటిది అంటే గోదావరి, కృష్ణ, పెన్న, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడేముంది?
కావేరి ఉన్నాయి కదా, ఇవన్నీ డెల్టాలే కదా. ఇక్కడ ఎందుకు పండిస్తున్నాడు అంటే ప్రపంచంలో అతిపెద్ద డెల్టా ఇది సుందర్బన్ డెల్టా. సుందర్బన్ డెల్టా ఏ దేశంలో ఉంది? ఇండియాలో ఉంది అని అనుకుంటారు, కానీ ఈ దేశంలో ఉంది. ఏ దేశం అది? బంగ్లాదేశ్. కానీ ఇండియాలో మెజార్టీ ఏ రాష్ట్రంలో ఉంది అంటే వెస్ట్ బెంగాల్లో ఉంది. అంటే ప్రపంచంలో అతిపెద్ద డెల్టా ఇది సుందర్బన్ డెల్టా. ఆ సుందర్బన్ డెల్టా ఏ రాష్ట్రంలో విస్తరించి ఉంది? పశ్చిమ బెంగాల్లో విస్తరింది. పశ్చిమ బెంగాల్లో విస్తరించింది కాబట్టి అక్కడ ఏం పండాలి? వరి ఎక్కువగా పండాలి. మిగతా వాటిని తీసుకున్నారనుకోండి, ఇవన్నీ చిన్న చిన్న డెల్టాలే ఉంటాయి కంపేర్ టు సుందర్బన్ డెల్టా. అది విషయం అన్నమాట. ఓకేనా? Thank you.